10 ఏండ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ హయాములో పల్లె నుండి పట్టణం వరకు ఎక్కడ కూడా నీటి ఎద్దడి సమస్యలు లేకుండానే అప్పుడున్నటువంటి కేసీఆర్ ప్రభుత్వము చాలా బాగా చూసుకుందండి. సరే, అక్కడక్కడ ఉంటే చిన్న కొద్దిగా ఉంటుండొచ్చు, కానీ 99.9% అంటారు చూడండి, అంతలా నీటి ఎద్దడి లేకుండానే అందరికీ మంచిగా నీటి ప్రాబ్లం లేకుండా చూసుకున్నారు. మరి ఇప్పుడు ఈ 15 నెలల కాలంలో తెలంగాణలో చాలా ప్రాంతాలలో తిరిగి ఒకప్పటి తెలంగాణలో ఎలాంటి పరిస్థితులు ఉండేవో 2014 కంటే ముందు అలాంటి పరిస్థితులు మెల్లమెల్లగా మళ్ళీ వస్తున్నాయా అన్న అనుమానాలు కలుగుతున్నాయండి. ఏది ఏమైనా ఇప్పుడు చాలా ప్రాంతాలలో భూగర్భ జల మట్టాలు తగ్గిపోవడము, చెరువుల్లో నీళ్లు ఎండిపోవడము, నెక్స్ట్ చివరికి బోర్లు కూడా ఎండిపోయి చాలా ప్రాంతాలలో నీటి ఎద్దడి ఉన్నదన్న విషయము స్పష్టంగా కనబడుతుంది. మరి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నీటి ఎద్దడి ప్రాబ్లం నుండి ప్రజలను కాపాడి పుష్కలమైనటువంటి నీటిని ప్రజలకు అందించాలని, ఇటు తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, అందించాలని నేను కోరుకుంటున్నాను. ఇట్లు దినేష్ గంగసాని.